నాన్ ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారో చూశాను అంకుల్ నిన్ను చాలా మిస్ అవుతూ ఉంటారు ఐ హావ్ అప్లాన్ గివ్ మీ ఏ సెకండ్ గైస్ కమ్ ఆన్ ఇన్ అమ్మ ఇప్పుడేంటి చోలుల దండయాత్ర పాండ్యుల పాడయాత్ర అని లెసన్స్ అని చెప్పగదా మాకు నోర్మీరా ఇది ఒకప్పటి మన ఏపీ మ్యాప్ ఓహ్ నేను ఈ కాయిన్ టాస్ చేస్తాను అది ఎక్కడ పడితే మనం అక్కడికి వెళ్తాం హాలిడేకి వావ్ మరి ఇప్పుడు సముద్రంలో పడితే దూకి నువ్వు పట్రా నేను మళ్ళీ టాస్ చేస్తాను వావ్ కాయిన్ ఇప్పుడు ఊరిపోడు ఐ లైక్ దిస్ డ్యూట్ వేయ్ టాస్ ఈ పురం మీద పడాలి సుబ్రహ్మణ్యపురం మీద పడాలి సుబ్రహ్మణ్యపురం మీద పడాలి అమ్మ నాన్న కూచి మీ పూజలే పలించే చూడు మీ ఊరే వచ్చింది కానీ నాకు టూ డేస్ లో ప్రొడ్యూసర్ తో మీటింగ్ ఉంది స్టోరీ నరేషన్ ఇస్తానని చెప్పా అదైపోయిన వెంటనే జాయిన్ అయిపోతాను ముందు మీరు వెళ్ళండి నువ్వు రాకపోయినా ఈ ప్రపంచానికి ఎలాంటి నష్టం లేదు నువ్వు ఆగిపో టూ డేస్ మిస్ చేయవు కదా పక్కా వస్తాను ప్రామిస్ తొక్కలే ఆయన దీని స్టోరీ ఎవడంటాడు అవునా కార్తిక్ నా ఆల్ ది బెస్ట్ చెప్పు ఆల్ ది బెస్ట్ ఐ విల్ బి సక్సెస్ఫుల్ కార్తిక్ ఆల్ ది బెస్ట్ చెప్పాడుగా రే బావా ముందు వాళ్ళ నమకాలు వేళ్ళ నమకాలు మాత్రం కాదు ముందు దీని నమకాలు మార్చు సూపర్ రా సూపర్ మన్యపరం అసలు కార్తిక్ గారు కాయిన్ విసరడం అది కరెక్ట్గా వచ్చి సుబ్రహ్మణ్యపురం మీద పడుతుంది న్యాచురల్గా లేదు ఏదో కుడుతోంది రే మళ్ళీ మ్యాప్ కింద మ్యాగ్నెట్ పెట్టావా అనుకున్నానరా ఏంటి అతమలు చేసావరా నాకు ముందే తెలుసురా నువ్వు పులిహార కలపడంలో సమర్థుడు అని రే కార్తీక్ మేఘ్నా ఫోన్ రా ప్రొడ్యూసర్ తో మీటింగ్ లో ఉందంట మళ్ళీ చేస్తానండి స్పెషల్ తీసుకొచ్చా ఓ సూపర్ ఏంటిది ఏ పడదా ఆ గుత్తంకాయ కూర అంటే మా కార్తీక్ గడికి చాలా ఇష్టం అండి కొంచెం కూడా ఎవరికి ఏ నేను పెడతా మిగిల్చరు ఏం కార్తిక్ బాలేదా అచ్చం అమ్మ చేసినట్టుగానే ఉంది నేనే చేశాను ఆంటీ దగ్గర నేర్చుకున్నా రండి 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 కూర్చోండి నేను బయలుదేరండి ఏం పర్లేదు కూర్చో మన ప్రియమ్మ స్నేహితుడు నమస్తే అండి మా ఊరు హెడ్ మాస్టర్ గారు ఫోన్ చేస్తారా వద్దండి ఇంకా చాలా పనులు ఉన్నాయి మీతో ఒక శుభవార్త చెప్పాలని వచ్చాను చెప్పండి మా అమ్మాయికి పెళ్లి ఇస్తాదోయి నాకు ఇష్టమైన మంచి హృదయం ఉన్న మీకు మొట్టమొదటి శుభలాఖ ఇవ్వాలని వచ్చాను మీ అభిమానం తీసుకు మా సుబ్రహ్మణ్యాపురంలో మందాకూడదండి అందుకే ఇక్కడ ఇచ్చాను ఇక్కడైతే ఇబ్బంది ఉండదు కళ్ళు కుండే బావాని అరేంజ్మెంట్స్ ఉన్నాయి చూడు మరి ఇంట్లో అందరు పడుకున్నారా అందరు పడుకున్నారండి ఏ సమస్య లేదు ముందు నేను అరే ఇదిగో తాగండి వద్దురా నేను మందు మానేశాను మానేశావా సుబ్రహ్మణ్యపురం శివార్లలో ఇంత శుభ్రంగా కళ్యాణం చేస్తే నువ్వు మందు కొట్టడం మానేసి అంటావు ఎప్ప మంత అవుతుంటే కంట్రోల్ తప్పుతున్నాను రా చూడ కంట్రోల్ తప్పడానికి కదా తాగేది వినే చెప్పు చీప్గా గా ఏమన్నావరా కళ్ళు చీపా నువ్వు ఎప్పుడైనా వైట్ మైన్ తాగేవరా జీవితంలో తాగలేదు ఇక్కడ దొరుకుతుందా జరుగుతరా ఒకసారి ఏ ఎలా ఉన్నరా బల పోన్ రా రకుమారో నువ్వు కొన్నందుకు ఎక్కడికి వెళ్తున్నారురా ఈ టైంలో లో ఈవినింగ్ వాకింగ్ ఎల్లుస్తా ఆ త్వర వచ్చే Yard wine. White wine. Mm. Ah. Mm. Huh? come back. I said come back. Okay, I back. Mm. Can't give me the దుబ పడింది తుడుచు తుడుచు ఓకే ఐ విల్ హెల్ప్ ఐ విల్ హెల్ప్ 마스터스터하하하요하하하하하아하하하하하 రాత్రి హెడ్ మాస్టర్ గారు బాడీ దగ్గర ఇది దొరికింది ఇన్స్పెక్టర్ గారు దీన్ని కూడా మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు ఎవరికి ఏమీ తెలియనివ్వకండి ఒక్క నిమిషం సార్ అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా బాబు ఇది మా ఊరి సమస్య ఇందులో మీరు కలుగ మంచిది ఎవరికి మంచిది సార్ నాకా ఆ మాయకులు చావు వెనుకున్న మనిషికా మనిషి కాదు కార్ దేవుడు దేవుడు నాడు మాకు వెనకాల ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆఫీసరే ఇలా ఉంటే ఇంకా ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడతారు సార్ మీరందరూ ఏ లోకంలో ఉన్నారు అసలా ఇందులో ఏముందో తెలుసా దేవుడు నన్ను పిలుస్తున్నాడు నేను వెళ్తున్నాను అని గాంధార లిపిలో రాసు గాంధార లిపి కొన్ని వందల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన భాష నిన్న సాయంత్రమే కదా వాళ్ల కూతురు పెళ్లి కుదిరిందని హెడ్ మాస్టర్ సంతోషంగా మీకు కాడిచి వెళ్లారు ఈ లోపలే దేవుడు పిలిచేశాడా మీ కుమారు నాకు ఇంతకు ముందే చెప్పాడు ఇప్పటి వరకు పదిహేను మంది చనిపోయారని వీళ్లలో చాలా మంది జీవితంలో స్కూల్ మొహం చూడని నిరక్షరాశులు వీళ్ళందరికీ ఎలా తెలుసు ఎప్పుడూ అంతరించిపోయిన గాంధార లిపి ఏదో జరుగుతుంది మీ ఇప్పుడు తెలుసు కానీ మాకు ఎప్పుడో తెలుసు ఈ లెటర్ మీనింగ్ చెప్పడానికి వచ్చిన పాలియోగ్రాఫిక్ ఆర్టిస్ట్ మా కళ్ళ ముందే చనిపోయాడు మీ కళ్ళ ముందే కాదు ఇక నా కళ్ళ ముందు ఏం జరగబోతుందో చూద్దాం నేను కూడా చదివాను కదా ఈ లెటర్ అవ్వబోతుందో చూద్దాం ఇక నుంచి ఈ కేసు నేను కూడా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాను